అగ్నిప్రమాదంలో నష్టపోయిన కుటుంబానికి ఆర్థిక సహాయం అందించిన బీజేపీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జీ రాష్ట్ర ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి కొట్నక విజయ్ కుమార్ కుటుంబానికి అండగా ఉంటామని జిల్లా అధికారులతో మండల అధికారులతో మాట్లాడి వెంటనే తక్షణ సహాయం అందించే విధంగా భరోసా కల్పించిన కొట్నక విజయ్ కుమార్. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం ఇందాని గ్రామంలో చాప్లె ప్రకాష్ అనే పేద కుటుంబానికి చెందిన వ్యక్తి యొక్క ఇల్లు మరియు ముప్పై క్వింటల పైగా నిలువ ఉంచిన పత్తి దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదంలో ఈ నెల పదిహేనవ తారీఖున పూర్తిగా దగ్ధమవుగా సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి వారి కుటుంబానికి బీజేపీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు రాష్ట్ర ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి కోట్నక విజయ్ కుమార్ వారికి ఆర్థిక సహాయాన్ని అందించారు.
చాప్లే ప్రకాష్ అనే వ్యక్తి ఇల్లు దహనం అయితే ఇందాని గ్రామ పంచాయతీలోని ప్రజలందరూ కూడా కలిసి తోచిన సహాయాన్ని జమ చేసి మనిషికి వంద, రెండు వందలు, మూడు వందలు జమ చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆయనకు సహాయంగా అందించారట. కానీ అట్టి సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి పరామర్శించిపోవాలి, సహాయ చేతనైతే సహాయం చేయాలి తప్ప మనము సొమ్ముకుంది సోకుకుంది అన్నట్టు చేసుడు మాత్రం ఇది దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఇన్నెళ్ళు మేము వస్తే మేము కూడా ఆ రోజు లేకపోతే నాగ్పూర్ పోయి ఉంటే ఇక్కడ వచ్చినప్పుడు అందరు కూడా ఏమంటున్నారంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు మేము ఏదైతే పులాజీ బాబాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా జమ చేసి మేము ఇచ్చినాం. అట్టి పైసల్ని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నారాయణను నేను ఇచ్చినని చెప్పి న్యూస్లో ఇచ్చిండు. ఇది చాలా సిగ్గు చేయడని చెప్పి వాళ్ళు నాతో చెప్పడం జరిగింది. ఒకటి మేము తెలియజేస్తున్నాం, ఎవరైనా ఆపదలు ఉంటే చనిపోయినప్పుడు కానీ లేకపోతే ఇలాంటి ఘటన జరిగినప్పుడు కానీ చేతనైతే నువ్వు సాయం చేయి, ఒక రూపాయి పది రూపాయల వంద రూపాయల సాయం చేయాలి తప్ప రాజకీయ.